Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy, I'm positive. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. మీకు పెయిడ్ పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి, మీకు డీటెయిల్స్ అందించబడతాయి. ఓకేనా? ఆల్రెడీ మన channel ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున thank you, thank you, thank you so much, gratitude మా. కొత్తగా మన channel ని సబ్స్క్రైబ్ చేసుకున్న చేసుకుంటున్న ప్రతి ఒక్కళ్ళకి all of you welcome to our Moon Divine Tarot channel. Gratitude all of you మా. Love you all. సరే, ఈరోజు చాలామంది మెసేజ్లు అడుగున్నారు, వన భోజనాలు అంతా కార్యక్రమం అంతా బాగా అయిందా అని. బాగా అయిందమ్మా, బాగా జరిగింది. ఓకేనా? బాగా టైర్డ్ అయిపోయి ఇవాళ మార్నింగ్ video చేయలేకపోయాను. మేబీ ఈ video ఈవినింగ్ ఏమన్నా పోస్ట్ చేస్తానేమో. జస్ట్ ఇప్పుడు టైము ఎంత ఉంది, ఎంత అయింది? Wait a minute, near by three thirty అట్లా అవుతుంది. మీకు ఇది మోస్ట్లీ ఫైవ్కో సిక్స్కో పోస్ట్ అవుతుంది. ఓకేనా? రైట్. వీలైతే వీలైతే రేపు సండే అయినా కూడా రేపు కూడా ఏదైనా video చేసి నేను పెడతాను. ఓకేనా? రైట్. చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు, అందువల్ల అసలు ఓపిక లేదు. అయినా షార్ట్ video అయినా చేసి పెడతాను రేపు ఒకరోజు. ఓకేనా? అట్లానే ఎవ్రీ సండే చేయను, రేపు ఒకరోజు మాత్రమే. సరే, ఈరోజు మీరు మీ పర్సన్ గురించి ఏం థింక్ చేస్తున్నారు? మీ మనసులో ఏముంది? మీ పర్సన్ మనసులో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఏముంది అట్ ప్రజెంట్ చూద్దాము. ఒకరి గురించి ఒకరు ఏం ఆలోచించుకుంటున్నారు? ఇద్దరూ మాట్లాడుకోవట్లేదు, ఇద్దరూ నో కాంటాక్ట్లో ఉన్నారు, మేబీ లాంగ్ డిస్టెన్స్ ఉన్నారో, లేకపోతే మీ ఇద్దరికి మధ్య రిలేషన్షిప్ గ్యాప్ వచ్చి చాలా టైం అయిందో రీడింగ్లో చూద్దాము. అయితే అసలు మీరు ఏ సిచ్యువేషన్స్లో ఉన్నా కూడా, లేదు ఇద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ అయ్యండి ఒక ఇంట్లోనే ఉంటున్నా కూడా, మీ ఇద్దరి మనసుల్లో ఒకరి గురించి ఒకరు ఏం థింక్ చేస్తున్నారు అది చూద్దాం ఈరోజు. ఓకేనా? వాళ్ళ మనసులో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మాటలు లేకపోతే చూద్దాం. Let's start. First of all ఇక్కడ మీ ఎనర్జీస్ చూద్దాము, ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం. ఫస్ట్ మీ ఎనర్జీస్ చెక్ చేస్తాను.
మీది మీ person date of birth, names చెప్పుకుంటూ ఉండండమ్మా. అసలు టైమే దొరకట్లేదు గాయస్. అసలు నా కోసం నాకు టైం స్పెండ్ చేయలేకపోతున్నాను. అసలు రెస్ట్ కూడా ఉండట్లా. ఏదో ఒక work, house work, office work, ఈ వర్క్, సెషన్స్ వర్క్, ఏదో ఒకటి నాన్ స్టాప్గా ఉంటూనే ఉంటుంది. బాగా టైర్డ్ అవుతున్నా. సరే, Sairama, please angels, please guide me. మా వ్యూవర్స్ ఎవరైతే ఎవరికైతే ఈ video చేరుతుందో, ఎవరి ఎనర్జీస్ అయితే మీకు సక్ అవుతున్నాయో ప్లీజ్ గైడ్ మీ. వాళ్ళ ఎనర్జీస్ అట్ ప్రెసెంట్ వాళ్ళ పర్సన్ విషయంలో వాళ్ళ మనసుల్లో ఏ రకంగా ఆలోచిస్తున్నారు, please guide me. Please angels, please guide me. మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి అట్ ప్రెసెంట్ ఏం ఆలోచిస్తున్నారు? పాస్ట్ గురించి ఎక్కువ, సారీ future గురించి ఎక్కువ ఆలోచిస్తున్నట్టున్నారు. Please angels, please guide me. Viewers యొక్క పర్సన్స్ గురించి అట్ ప్రెసెంట్ మా వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి వాళ్ళ మనసుల్లో ఏం ఆలోచిస్తున్నారు? అట్ ప్రెసెంట్ మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Bottom energy justice. చూద్దాం. Five of swords, king of swords, five of cups, two of cups, page of pentacles, queen of cups, eight of wands, Page of Wands, Three of Swords. What guys? ఎందుకు ఇంత సాడ్ ఎనర్జీలో ఉన్నారు మీరు? ఎవరి ఎనర్జీస్ ఇవి? Four of Wands, King of Cups. Okay, let's clarify. First of all maybe చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. ఆర్గ్యుమెంట్స్ ఏదో జరుగుతున్నాయి. ఈగో క్లాషెస్ అయితే నడుస్తున్నాయి మీ ఇద్దరి మధ్య అని కనపడుతుంది. వాగ్వివాదాలు జరుగుతున్నాయి. అలసిపోయినారు. మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఇక్కడ కనపడుతుంది. చీటింగ్ ఎనర్జీస్ కనపడుతున్నాయి. ఓవర్ థింకింగ్ కనపడుతుంది. ఆలోచించి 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 వెక్స్ అయిపోయినారు మీ పర్సన్ మైండ్ గేమ్స్కి. మీ పర్సన్ విషయంలో మీ పర్సన్ మీ దగ్గర లాయల్టీ లేరు. చైల్డిష్ బిహేవియర్, ఏ రోజు ఆ రోజే చెప్పినంతసేపు ఓకే, తర్వాత మళ్ళీ వాళ్ళ నెగిటివ్ మైండ్ పనిచేస్తూనే ఉంటుంది. కానీ ప్రేమ అయితే చాలా ఉంది ఈ పర్సన్ మీద మీకు. Let's clarify. Okay, please angels, please guide me. Why is this justice energy here? Why is this justice energy? ఈ పర్సన్ మీకు మీతో మ్యారీడ్ పర్సన్ అయి ఉండాలి. ఓకేనా? మీతో మ్యారీడ్ పర్సన్ లేదా ఆల్రెడీ ఈ పర్సన్ సమ్వేర్ మ్యారీడ్ అయినా అయి ఉండాలి. సొసైటీ ఈ ట్రెడిషనల్ వాల్యూస్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తి అన్నా అయి ఉండాలి. ఓకేనా? అట్ the same time ఈ పర్సన్ మీకు ఈ పర్సన్కి లీగల్ ఇష్యూస్ ఏమైనా జరుగుతూ ఉండాలి. లేదా ఈ పర్సన్కి మీకు మధ్య సమ్ అదర్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ అయినా ఉండుండాలి. సో ఈ సినారియోస్ కనపడుతున్నాయి. ఈ ప ఒక సినారియోలో ఈ పర్సన్ తన ఫ్యామిలీ కోసం మిమ్మల్ని చీట్ చేస్తున్నారు అనేది కనపడుతుంది. రెండు, మీ ఇద్దరి మధ్య పెద్దవాళ్ళ ఇన్వాల్వ్మెంట్, కోర్ట్ ఇష్యూస్ కనపడుతున్నాయి.
Yes, maybe <clears throat> some సినారియోలో ఇద్దరి మధ్య మీరిద్దరూ మ్యారీడ్ అయి ఉంటే ఆల్రెడీ డివోర్స్ ఇష్యూస్ కూడా ఏదో జరుగుతున్నాయి. పెద్దవాళ్ళ పంచాయతీలు, పెద్దల సమక్షంలో మీకు న్యాయం జరగట్లేదు అన్న ఒక ఫీలింగు. ఇక్కడ ఎక్కువ పర్సెంట్ నాకు intuition వస్తుంది. Already you are both married with each other. Society పరంగా నాకు లీగల్ ఇష్యూస్, లేకపోతే ఈ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ సిచ్యువేషన్ ఉండబట్టి అది మీకు తెలిసి చీటింగ్ జరిగింది అని పెద్దవాళ్ళ ఇంటర్ఫీరెన్స్ మీ ఇద్దరి మధ్య జరుగుతుంది అట్ ప్రజెంట్, మీకు అన్యాయం జరిగింది అని ఒక ఫీలింగ్లో చాలా మానసికంగా పెయిన్ అనుభవిస్తున్నారు అనేది కనపడుతుంది. రెండోది ఏంటంటే ఈ పర్సన్ third purse third party సినారియోలో ఉంటూ మిమ్మల్ని చీట్ చేసి ఈరోజు డివోర్స్ ఇష్యూస్, కోర్ట్ ఇష్యూస్ మీ ఇద్దరి మధ్య జరుగుతున్నాయి ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో అనేది కనపడుతుంది. మీకు అన్యాయం జరిగింది అనేది కనపడుతుంది. కానీ ఈ పర్సన్ మీద మీకు చాలా ప్రేమ ఉంది. సొసైటీ పరంగా ఆలోచిస్తున్నారు. ప్రేమ ఉంది, ప్రేమ ఉండి కూడా ఒకరంటే ఒకరికి ప్రేమ ఉంది. కానీ సమ్ పేరెంట్స్ ఇష్యూ కూడా కనపడుతుంది. Family issues, parents parents issues, అంటే మీ మీ పర్సన్ యొక్క పేరెంట్సే కావచ్చు, మీ పే మీ పర్సన్ యొక్క లైఫ్లో ఉన్న అదర్ పెద్దవాళ్లే కావచ్చు, వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ తోటి మీ ఇద్దరి మధ్య క్లాషెస్ జరుగుతున్నాయి, దూరం నడుస్తుంది, కోర్ట్ ఇష్యూస్ నడుస్తున్నాయి, మాట పట్టింపులు, ఈగో క్లాషెస్, ఫ్యామిలీస్కి ఫ్యామిలీస్కి మధ్య గొడవలు, ఆర్గ్యుమెంట్స్, ఎస్పెషల్లీ ఈగో క్లాషెస్. మేము చెప్పిందే వినాలి, మాకు నచ్చినట్టే ఉండాలి, మేము మాత్రం మా ఇష్ట ప్రకారమే నడుచుకుంటాము, నువ్వు మాత్రం మేము చెప్పిందే వినాలి. Ego clashes. అసలు సిచ్యువేషన్ పక్కకు పోయింది, మమ్మల్ని ఇట్లా తప్పు పడతారా, పనికి మాలిన డిస్కషన్స్ అనమాట. ఎవరో విషయంలోనో ఎన్ని ఆర్గ్యుమెంట్స్ నడుస్తున్నాయి. intuition పరంగా నాకు కనపడుతుంది ఇది.
వాళ్ళ తప్పును కూడా కప్పిపుచ్చుకుంటూ తప్పులను ఒప్పుకోకుండా తిరిగి మిమ్మల్ని బ్లేమ్ చేస్తూ మీ ఫ్యామిలీ పర్సన్స్‌ని మిమ్మల్ని వాళ్ళకి మీరు రెస్పెక్ట్ ఇవ్వట్లేదనో, లేకపోతే వాళ్ళ మాటని తక్కువ చేసి వాల్యూ ఇవ్వకుండా మాట్లాడుతున్నారనో, లేకపోతే వాళ్ళ పరువుని బజార్కి పెట్టారనో, సమ్ ఈ సిచ్యువేషన్స్ వాళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చుకుంటూ మీరు చేసిన చిన్న తప్పుని ఎలివేట్ చేసి పెద్ద రాద్ధాంతం చేసి ఇంత ఇష్యూస్ చేస్తున్నారు అనేది కనపడుతుంది ఇక్కడ. ఈ ఎనర్జీస్ ఎవరివి అనేవి నాకు కమెంట్లలో పెట్టండి. ఎస్పెషల్లీ ఈ పర్సన్ మైండ్ గేమ్స్ ఆడుతున్నారు మీతోటి. మీ మీకు ఎట్లా ఉందంటే చీటింగ్ అయితే జరిగింది, డ్యామ్ షూర్గా చీటింగ్ జరిగింది. ఎందుకంటే ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్ కూడా రివర్స్లో వచ్చింది. అంటే మీ ప్రేమని, మీ వాల్యూని ఇక్కడ ఎవరూ కిరీటాలు పెట్టట్లేదు, ఎవరూ అర్థం చేసుకోలేదు. సో మీరు ఎన్నో సాక్రిఫైస్లు చేస్తున్నారు ఈ రిలేషన్లో అనేది కనపడుతుంది. దాన్ని కూడా ఎవరు అర్థం చేసుకోవట్లేదు. మీకు మీరు చాలా emotional person, over giving person because of two highly giving person, highly over giving person. మీరు హైలీ ఎమోషనల్ పర్సన్, చాలా సెన్సిటివ్ పర్సన్. సో చాలా హార్ట్ బ్రేక్లో ఉన్నారు చూడండి. Ten of swords, queen of cups, three of cup, three of swords. చాలా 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 హార్ట్ బ్రేక్లో, ఫ్రస్ట్రేటెడ్లో, యాంగ్జైటీలో, డిప్రెషన్లో ఉన్నారనేది కనపడుతుంది. మీ పర్సన్ ఇక్కడ చూసేటప్పటికి చా వాళ్ళ ఏజ్ ఎంతైనా కావచ్చు, చాలా ఇమ్మెచ్యూర్ మైండ్ సెట్. మేబీ ఈ పర్సన్ మీకంటే చిన్నోళ్ళు కూడా కావచ్చు, లేదా మెచ్యూరిటీ లెవెల్లో చాలా పిల్ల చేష్టలు, పిల్ల మైండెడ్ అంటారు కదా, ఇమ్మెచ్యూర్ మైండ్, ఈ టైప్ ఆఫ్ ఎనర్జీస్ కనపడుతున్నాయి. వాళ్ళ సంతోషం ఏంటో వాళ్ళకి ఏ రోజుకి ఆ రోజు ఆనందం అంతే, ఏ రోజుది ఆ రోజే వాళ్ళకి, అట్లాంటి ఎనర్జీ అనమాట. హైలీ ప్యాషనేటెడ్, తొందరపాటు నిర్ణయాలు, దూకుడు మనస్తత్వం, ఈ టైప్ ఆఫ్ సిచ్యువేషన్ కనపడుతుంది. స్టెబిలిటీ కూడా అంతంత మాత్రమే ఉన్న పర్సన్ ఈ పర్సన్.
ఓకేనా? At the same time maybe మీ ఇద్దరికి మధ్య పిల్లల విషయంలో కూడా ప్రాబ్లమ్స్ వచ్చి ఉండాలి. పిల్లల వల్ల, అంటే పిల్లల నెపంతో ఒక సినారియోలో మీకు మీ పర్సన్కి, మీకు మీ ఫ్యామిలీకి, వాళ్ళ ఫ్యామిలీకి మీ ఫ్యామిలీకి మధ్య డిస్టర్బెన్సెస్ వచ్చి ఉండాలి. దాన్ని అడ్డు పెట్టుకొని మైండ్ గేమ్స్ వీళ్ళు ఆడుతుండాలి. అట్ the same time ఇంకొక సినారియోలో పిల్లలు నెగిటివ్ అడిక్షన్స్కి గురవుతున్నారు, నెగిటివిటీలో ఉంటున్నారు, ఏం పట్టించుకుంటున్నావు, ఏం చూస్తున్నావు, నీ వల్ల ఏం కాదు, నీకు కేరింగ్ లేదు, రెస్పాన్సిబిలిటీ లేదు, సమ్ ఇట్లాంటి క్లాషెస్. పిల్లల విషయంలో కూడా మీ ఇద్దరి మధ్య ఆర్గ్యుమెంట్స్, కమ్యూనికేషన్ లేదు, మెంటల్లీ చాలా డిసప్పాయింట్మెంట్, డిప్రెషన్ను, కాన్ఫ్లిక్ట్ ఎనర్జీ కనపడుతుంది. Too much of conflict energy కనపడుతుంది. కథ చాలా దూరం పోయిందనమాట. ఓకేనా? అది మనీ విషయం కూడా ఈ డెక్ నుంచి కూడా సేమ్ ఇదే ఎనర్జీ చూడండి. Page of Pentacles. Maybe third party situation ఇక్కడ లిటరల్లీ కనపడుతుంది. మేబీ థర్డ్ పార్టీకి మీ పర్సన్కి మధ్య పిల్లలు ఉంటే ఆ విషయంలో కూడా కనపడుతుంది. లేదా ఆ విషయంలో ఆర్గ్యుమెంట్స్ కూడా కనపడుతుంది. లేదా మీ పర్సన్కి సంబంధించి వాళ్ళ బ్రదర్స్ విషయంలో ఈ విషయంలో కూడా కనపడుతుంది. లేదా మీ ఫ్యామిలీలో మీ పిల్లల్లో ఎస్పెషల్లీ మగపిల్లల విషయంలో కూడా <clears throat> వాళ్ళ నడవడిక విషయంలో కూడా మీ ఇద్దరి మధ్య కాన్ఫ్లిక్ట్స్ జరుగుతున్నాయి అనేది కనపడుతుంది. చూడండి ఎనర్జీస్. లిటరల్లీ ఈ video చూస్తున్న మీ దగ్గరికి వచ్చే టైంకి మీరు లిటరల్లీ ఏడుస్తుంటారు. చాలా డిప్రెషన్లో, మానసికంగా కుంగిపోయి నలిగిపోయి ఉన్న స్థితిలో ఈ రీడింగ్ మీ కంట పడుతుంది అనేది కనపడుతుంది. మీకు ఇది ఒక గైడెన్స్ టూల్ లాగా యూజ్ అవుతుంది అనేది కనపడుతుంది. ఇన్ బిట్వీన్ మీరు ఇంకా ఈ సినారియోలో ఇంత క్రితమే ఈ video మీ ముందుకు వచ్చే క్రితమే మీరు ఎవరినైనా ప్రీస్ట్ని కానీ, గురువు గారిని కానీ, జ్యోతిష్యుల్ని కానీ, tarot రీడర్స్ని కానీ మీరు సంప్రదించి ఉంటారు లేదా సంప్రదించకపోతున్నారు అనేది కనపడుతుంది. రైట్?
Please clarify this King of Swords. చెప్పాను కదా, ఫిఫ్టీ ఫిఫ్టీ ఎనర్జీస్లో హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తున్నారు. మెంటల్ స్ట్రగుల్స్, మీరు మెంటల్ కాన్ఫ్లిక్ట్స్, హెల్త్ ఇష్యూస్ కూడా ఫేస్ చేస్తున్నారు. దేవుణ్ణి ఎక్కువ ప్రే చేస్తున్నారు అనేది కనపడుతుంది. Why is this ten of swords here? Eight of swords. మీ ఆలోచనలు, బీభత్సమైన ఆలోచనలు ఎంత అంటే సోర్ట్స్ ఎనర్జీ అంటే బీభత్స ఆలోచనలు, మైండ్ పరంగా నాన్ స్టాప్గా హెడేక్ ఇష్యూస్తోన బాధపడుతుండాలి, బీపీ ఇష్యూస్తోన బాధపడుతుండాలి మీరు. నెక్స్ట్ I eye problem, నుదురుకు సంబంధించి ఆర్ఎల్స్ హెడ్ హెడ్ రిలేటెడ్ ఈ ఇష్యూస్తో సఫర్ అవుతూనే ఉండాలి. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువ జరుగుతున్నాయి. అంటే నా వల్ల కాదేమో, నేను ఇక్కడి నుంచి బయటికి వెళ్ళలేనేమో, నేనేంటి ఎక్కడికొచ్చి ఇరుక్కుపోయాను, సంథింగ్ ఈ ఈ ఆలోచనలు, మీ ఆలోచనలోనే మీరు స్ట్రక్ అయిపోయినారు, బయటికి రాలేకపోతున్నారు, వాస్తవాన్ని చూడలేకపోతున్నారు. మేబీ కర్మ సైకిల్ నడుస్తుంది మీ లైఫ్లో ఎట్ ప్రెజెంట్. సాటర్న్ పీరియడ్ అయినా నడుస్తూ ఉండాలి, ఆర్ ఎల్స్ రాహు పీరియడ్ అయినా నడుస్తుండాలి మీకు. ఎనర్జీస్ అంతా అట్లనే వస్తున్నాయి. సరే, why is this two of cups here angels? చూడండి, ప్రేమ అనేది లేదు. ఇందాక ఎనర్జీ డెక్ ఓపెన్ చేసిన తర్వాత వచ్చింది. సరే, అవసరమైతే అది మళ్ళీ వస్తుందని షఫుల్ చేసేసాను కలిపేసి. సో టూ ఆఫ్ కప్స్ని క్లారిఫై చేస్తే ఈ ఎనర్జీ కనపడుతుంది. లిటరల్లీ ఏడుస్తున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఎవరి విషయంలోనో, లిటరల్లీ డిసప్పాయింట్మెంట్, డిప్రెషన్లో ఉన్నారు. మీ పర్సన్ని తలుచుకుంటూ, మేబీ ఈ పర్సన్ మీకు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉంటే somewhere he or she is married other person అనుకుంటే ఇక్కడ రిగ్రెట్, చేంజ్ కోరుకుంటున్నారు మీరు. ఆ చేంజ్ జరగట్లేదు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఎమోషనల్గా చాలా డ్రైన్లో ఉన్నారు, ప్రేమని కోరుకుంటున్నారు, అది దక్కనప్పుడు చాలా ఎమోషనల్ డ్రైన్లో కనపడుతున్నారు. ఓకేనా? At present situation. Why is this page of pentacles here? Stucked energy. ఆ పర్సన్ మీదనే మేబీ చిల్డ్రన్ ఇష్యూ ఏమన్నా ఉండుండాలి మీ ఇద్దరి మధ్య. వాళ్ళ వల్ల కూడా ఆ పర్సన్ అక్కడ స్ట్రక్ అయ్యి ఉండొచ్చు, లేదా మీరు ఇక్కడ స్ట్రక్ అయ్యి ఉండొచ్చు. లేదు మీ ఇద్దరి మధ్య, మీ ఇద్దరు ఒకే దగ్గర ఉంటున్న వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయినా మీ ఇద్దరి మధ్య చిల్డ్రన్ ఇష్యూ, మనీ ఇష్యూ కనపడుతుంది. ముందుకు వెళ్ళట్లేదు, వెనక్కి వెళ్ళట్లేదు, స్టక్డ్ ఎనర్జీలో.
సారీ గైస్, నిద్ర లేదు కదా అసలు, త్రీ డేస్ నుంచి నిద్ర లేదు, నాన్ స్టాప్ వర్క్గా ఉంది, బాగా టైర్డ్ అయ్యానని చెప్తున్నాను కదా. సరే, హ్యాంగ్డ్ మ్యాన్ ఎనర్జీ, ఇక్కడ స్టక్డ్ ఎనర్జీ ఏంటి? ఎక్కువగా మీరు స్పిరిచువాలిటీలోకి, స్పిరిచువల్గా divine మీద పూజలు పునస్కారాలు ఎక్కువ చేస్తున్నారు అనేది కనపడుతుంది అట్ this time. మీకు మనశ్శాంతి కావాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు మనశ్శాంతి కావాలి. మనశ్శాంతి కావాలంటే ఎక్కడికైనా స్పిరిచువల్ ప్లేసెస్కి వెళ్ళిరండి. ఇక్కడ కొంచెం గ్యాప్ తీసుకోండి. మీకు టూ మచ్ ఆఫ్ ఆలోచనలో ఉన్నారు కాబట్టి, సో ఈ ఆలోచనల నుంచి, మీ ఇన్సెక్యూరిటీస్ నుంచి, మీ హిడెన్ feelings, హిడెన్ ఫోబియాస్ నుంచి బయటపడాలి అని అంటే మీరు గ్యాప్ తీసుకోవాలి, టైం తీసుకోవాలి. అంటే మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవాలి. ఎలా హీల్ అవుతారు? నెగిటివ్ కానీ, పాజిటివ్ కానీ, పాస్ట్ కానీ, future కానీ ఏమీ ఆలోచించకుండా ఎట్ ప్రెజెంట్ మూమెంట్లో జీవించడానికి ట్రై చేయండి. మీకోసం మీరు మీ ఆలోచనలన్నింటినీ పక్కన పెట్టేసి, అన్నిటినీ let go చేసేసి, కొంత టైం మీ టైం మీకోసం మీకోసం కొంత ఒక టూ త్రీ డేస్ అయినా సరే హ్యాపీగా ఎక్కడికన్నా డివోషనల్ ప్లేసెస్ కన్నా వెళ్ళి రండి. ఇన్ బిట్వీన్ మీ మైండ్ సెట్ మారుతుంది. అట్ the same time మీ ప్రాబ్లమ్కి సొల్యూషన్ ఏదో రూపంలో మీ జర్నీ ద్వారానో, మీ డివోషనల్ ప్లేసెస్కి వెళ్ళడం ద్వారానో, అక్కడ ఎన్విరాన్మెంటల్ ద్వారానో మీకు ఏదో ఒక సోర్సెస్ ఆన్సర్ అయితే దొరుకుతుంది. మీరైతే హీల్ అవుతారు, మీ క్వశ్చన్కి ఆన్సర్ దొరుకుతుంది అని ఇక్కడ కనపడుతుంది. Anyway, why is this king of queen of cups here? Some చూడండి ఎంత డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు, ఎంత నెగిటివ్ ఎనర్జీలో ఉన్నారు. మేబీ మేబీ మిమ్మల్ని అయితే మీరైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చీటింగ్కి గురి కాబడ్డారు. ఈ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేస్తున్నారు, లేకపోతే మీరే బ్లాక్ చేస్తున్నారు. మాటలు లేవు మీ ఇద్దరి మధ్య. థర్డ్ పార్టీతో ఈ పర్సన్ మాట్లాడుతున్నారనో, లేకపోతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఈ ప ఈ పర్సన్ మీ కొనసాగిస్తూ కూడా మీకు అబద్ధం చెప్తూ మిమ్మల్ని బ్లఫ్ చేస్తూ చీట్ చేస్తున్నారు. ఓకేనా? Third party situation or else mother issue కూడా కనపడుతుంది. అంటే మీ పర్సన్ సంబంధించి మదర్ ఇష్యూ, ఓకేనా? ఆ ఇష్యూలో కూడా సమ్ ప్లానింగ్స్ అయితే వాళ్ళు మైండ్ గేమ్స్ అయితే ఆడుతున్నారు, సమ్ ప్లానింగ్స్ అయితే జరుగుతున్నాయి. మిమ్మల్ని అయితే చీట్ చేస్తున్నారు, చే చేశారు కూడా అనేది కనపడుతుంది.
లేదా ఫ్రీక్వెంట్‌గా చీట్ చేయడం, అబద్ధం చెప్పడం, మళ్ళీ సారీ చెప్పడం, ఇట్లాంటి ఎనర్జీస్ కూడా కనపడుతున్నాయి. బ్లాక్ చేసి వెళ్ళిపోవడం, మళ్ళీ సారీ చెప్పడం, మళ్ళీ ఆఫర్ తీసుకొని రావడం, ఇట్లాంటి ఎనర్జీ. మీరు ఈ రిలేషన్ని ప్రొలాంగ్ చేసుకోవాలా? వద్దా? టూ మచ్ ఆఫ్ డిప్రెషన్‌లో ఉన్నారనేది కనపడుతుంది. ఈ పర్సన్ మీద ప్రేమ ఉంది, at the same time pain ఉంది. రెండు ఉన్నాయి. దాని నుంచి బయటికి రాలేకపోతున్నారు. ఎందుకు పోయి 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 నేను ఎందుకు ఈ రిలేషన్‌లోకి వచ్చానా? ఎందుకు ఇరుక్కుపోయానా? ఎందుకు నేను ఈ ఎనర్జీస్ నుంచి బయటికి రాలేకపోతున్నాను? వాళ్ళ ఆలోచనల నుంచి ఎందుకు బయటికి రాలేకపోతున్నాను? ఎందుకు స్టక్ అయిపోతున్నాను? ఇంత చీట్ చేసి, ఇంత అబద్ధాలు చెప్పి, ఇంత మైండ్ గేమ్స్ ఆడి, ఇంత థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్‌లోకి తీసుకెళ్ళి నన్ను ఇంతగా చీట్ చేసినా నేను ఎందుకు స్టక్ అయి ఉంటున్నాను? నాకే నాకెందుకు అన్యాయం జరిగింది? divine ని క్వశ్చన్ చేస్తున్నారు ఎవరో. నేను ఇంత ప్రేమను పంచాను కదా, ఇంత ఎమోషనల్‌గా ఉన్నాను కదా, ఇంత లాయల్‌గా ఉన్నాను కదా, ఇంత ఇన్నోసెంట్‌గా ఒక మదర్లీ నేచర్ తోటి ఉన్నాను కదా, సో నన్నెందుకు చీట్ చేయాల్సి వచ్చింది? నాకెందుకు అబద్ధం చెప్పాల్సి వచ్చింది? నాకెట్లా అన్యాయం చేయాలనిపించింది అనే ఒక క్వశ్చన్. అగైన్ మళ్ళీ సెవెన్ ఆఫ్ సోర్డ్స్ చూడండి. ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ని క్లారిఫై చేస్తే వేరే డెక్ నుంచి కూడా ఎయిట్ ఆఫ్ వ్యాండ్సే క్లారిఫై చేసింది. సో డబల్ ఎనర్జీ. ఈ పర్సన్ కో కమ్యూనికేషన్ కోసం మీరు వెయిట్ చేస్తున్నారు. ఆ పర్సన్ మీద కోపం ఉంది, బాధ ఉంది, పెయిన్ ఉంది, మూవ్ ఆన్ అవ్వాలి అనుకుంటున్నారు. కానీ మేబీ మీ ఇద్దరికి మధ్య మనీ ఇష్యూస్ ఏదో లింకప్ అయి ఉన్నాయి ఒక సిచ్యువేషన్లో. లేదు మీకు మీరు ఫైనాన్షియల్గా ఎదగాలనుకుంటున్నారు, అది కూడా కాదు ఒక సినారియోలో. అంటే ఈ పర్సన్ మీ మీతో మాట్లాడాలి, ఆ పర్సన్ మీకు మెసేజ్ కాల్ చెయ్యాలని వెయిటింగ్ మోడ్లో ఉన్నారు. ముందుకైతే వెళ్తున్నారు, అంటే బయటకు మూవ్ ఆన్ అయితే అయిపోయారు కోపంలో, కానీ మళ్ళీ ఆ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. ఆ పర్సన్ నుంచి కమ్యూనికేషన్ రావాలని కోరుకుంటున్నారు. ఆ పర్సన్ మీతో మాట్లాడాలని కోరుకుంటున్నారు. వెనక్కి వెనక్కి తిరిగి చూస్తున్నారు. మీ మనసు అటే పోతుంది. ఎంత మీరు ఈ పర్సన్ని మర్చిపోయి ఇగ్నోర్ చేసేసి బ్లాక్ చేసేసి ఉందామన్నా ఉండలేకపోతున్నారు అనేది కనపడుతుంది. Over thinking, over thinking stuck అయిపోయి ఉన్నారు. ఒక్కోసారి మీ మీద మీకే కోపం వస్తుంది, ఎందుకు ఈ పర్సన్ ఇలా, ఎందుకు నేను ఇట్లా ఇంత అడిక్ట్ అయిపోయినానని. So page of wands, why is here angels? Two of wands.
Maybe two choices, planning, long distance relationship ఇవన్నీ కనపడుతున్నాయి మీ ఇద్దరు రిలేషన్లో. Why is this three of swords? మానసికంగా చాలా హార్ట్ బ్రేక్లో ఉన్నారు అనేది కనపడుతుంది. ఎన్ని రకాలుగా మిమ్మల్ని మీరు డీవియేట్ చేసుకోవాలి, మీ మైండ్ని ఎన్నెన్ని రకాలుగా మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టు ప్లాన్ చేసుకుంటున్నా మీరు ఎమోషనల్గా డ్రైన్ అయిపోతున్నారు. మీలో మీకే ఆ సంఘర్షణ జరుగుతూ ఉంది అనేది కనపడుతుంది. ఓకేనా? రైట్. ఇప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్ చూద్దాం. video చాలా లెంగ్తీ అయిపోతుంది, సో ఒకే video లో చేస్తే అందువల్ల ఈ video ని ఇక్కడ స్టాప్ చేసి ఇది పార్ట్ వన్గా పెడతాను. పార్ట్ టూ మీ పర్సన్ ఎనర్జీస్ దీనికి రిలేటెడే. ఒకే video ఇంత లెంగ్తీగా అంటే అప్లోడ్ అవ్వడం చాలా కష్టం. అందువల్ల పార్ట్ టూగా మీ పర్సన్ ఎనర్జీస్, మీ పర్సన్ మీ గురించి ఏం థింక్ చేస్తున్నారు అనేది you versus them అని పార్ట్ వన్ పార్ట్ టూ అని పెడతాను. మీకు క్లియర్గా ఉంటుంది. ఓకేనా? ఎందుకంటే video చాలా లెంగ్తీ అయిపోతుంది. ఓకే, పార్ట్ టూలో కలుద్దాం మీ పర్సన్ ఎనర్జీస్లో. బాయ్.